మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి కామెంట్స్. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఈనాడు సంస్థలపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, అవినీతి సొమ్ముతో సాక్షిని పెట్టారు, ఇక ఆ సంస్థ నుంచి బయటకు రండి, రెండు నెలల తర్వాత మేము అధికారంలోకి వస్తాం, అప్పుడు సాక్షి సోదరులకు ఎవరు భద్రత కల్పిస్తారు, ఇక మేము అధికారంలో వచ్చిన తర్వాత సాక్షి పేపర్ పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించండి, ఇక రేపు మీ సాక్షికి కూడా ఇదే గతి పడుతుంది. శారదా పీఠానికి సీఎం జగన్ వస్తే ఇన్ని ఆంక్షలు పెట్టడం దారుణం, ఈవెంట్ మేనేజర్ను పెట్టి రోడ్డు మీద ప్రజలను ఎండలో నిలబెట్టడం ఏంటని, ఇక ఎయిర్పోర్ట్ నుంచి శారదాపీఠం వరకు టీడీపీ జెండాలు పోలీసులు పీకేశారు, ఇక వైసీపీ జెండాలను మాత్రమే ఉంచారు, ఇక ముఖ్యమంత్రి వస్తే కర్ఫ్యూ లాంటి పరిస్థితి ఉండడం ఏంటని, ఇక జగన్ విశాఖ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి, ఇక కొడాలి నాని గంజాయి నాని అని టీవీ ఛానల్స్ పత్రికా ప్రతినిధులపై చేసినటువంటి వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇక గుడివాడ అమర్ నువ్వు విశాఖకు ఎన్ని పరిశ్రమలు తెచ్చావో చెప్పాలి, ఇక గుడివాడ అమర్ పరిస్థితి గాల్లో ఉంది, ఇక ఆయనకు టికెట్ కూడా ఇవ్వలేదు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో పత్రికా రంగం ఫోర్త్ ఎస్టేట్, నాలుగు స్తంభాల్లో భారతదేశంలో స్వాతంత్రోద్యమంలో కూడా పత్రికా రంగానికి ఎలాంటి వారైనా గౌరవం అనేది సభ ఒక రాజకీయ నాయకుడి కానీ ఒక ఒక సామాన్యుడికి కానీ ఒక మంచి నైతిక విలువలు అవి. కానీ ఈవేళ చూస్తూ ఉంటే పత్రికా రంగంలో అడుగుపెట్టి అవినీతి సొమ్ముతో పత్రికా రంగంలో అడుగుపెట్టి ఏదో సాక్షి ఛానల్ పెట్టి నేను కూడా మీ మీ జాతిలో ఉన్నానని చెప్పుకునే విధంగా రాజకీయాల్లోకి వచ్చి తద్వారా ఈవేళ లబ్ధి పొంది లక్షల కోట్లు సంపాదించి తను అంటూ ఒక పత్రిక పెట్టుకొని ఈవేళ నిన్న మొన్న చూస్తుంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా కర్నూలులో విలే ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చేయడం, అనంతపూర్లో నేరుగా వైకాపా నాయకులు వెళ్ళి ఈనాడు కార్యాలయం మీద మళ్ళీ దాడి చేయడం.
రివర్స్ చెప్తున్నా.
సరే సరే
సార్ మన ఫస్ట్ చెప్ప
మళ్ళీ ఒకసారి
ఓకే సార్.
కర్నూలులో ఈనాడు పైన దాడి, అనంతపూర్లో ఆంధ్రజ్యోతి విలేకరి పైన దాడి. అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అడిగేది జగన్మోహన్ రెడ్డి కాదు, మూర్ఖుడు, నైతికులు లేనివాడు. సాక్షి రంగంలో పనిచేసే విలేకరులు అడుగుతున్నాను నేను. అయ్యా మీరంటే మాకు అభిమానం, మీరు విలేకరులుగా మీ బాధ్యత అది, ఏ కంపెనీలో యాజమాన్యంలో ఉంటే. అలాంటిది మీరు ఆ యాజమాన్యంలో పనిచేస్తూ మీరు కూడా ఖండించలేని పరిస్థితిలో ఉంటే మీ భవిష్యత్తు ఏమిటి? మీరు విలేకరులే కదా. సాక్షి పేపర్ అంటే చాలా పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి కదా, ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు కదా. మీ ఛానల్ అన్నా మీ పేపర్ అన్నా యావత్ ప్రజానికం మిమ్మల్ని చీకొట్టే పరిస్థితి కదా సాక్షి ఛానల్, సాక్షి టీవీని. మరి రేపు పొద్దున్న మీరు ఒక రెండు నెలలు పోతే ప్రభుత్వాలు మారిన తర్వాత మీరు యాజమాన్యంలో ఉండి మళ్ళీ ఇదే కార్యక్రమం మీరు చేస్తే మీ మీకు భద్రత ఏంటి? ఎవరి వారి భద్రత మీకు?
నడుతున్న సాక్షి మొత్తం యాజమాన్యంలో పనిచేస్తున్న సిబ్బందిని, మా సోదరులని, మీరు మా సోదరులు, మీపై మా కక్ష లేదు. మరి మీ భద్రత ఎవరిస్తారు? జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడు, జైలుకి పోతాడు, వచ్చి కాపాడతాడు మిమ్మల్ని. ఈ పద్ధతి ఇది? ఎవరెవరున్నారు ఒక ఛానల్ని ఏదో కొమ్మినేని శ్రీనివాసరావు అంటాడు, ఏదో మాట్లాడుతున్నాడు. అసలు నీ భవి నీ బతికే నీ భవిష్యత్తు లే కొమ్మినేని. ఎన్ని ఎన్ని ఛానల్లో మారావు, ఎన్ని రంగాల్లో పనిచేసావు, నీ బతుకు పెట్టింది ఎవరు? అంచేత నేను సాక్షిలో ఉన్నట్టు అందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పటికైనా మీరు పైకి రండి. ఇలాంటి దుర్మార్గుల దగ్గర మీరు పనిచేసి మీ ప్రతిష్టను, ఇందా చెప్పినట్టు పత్రికా రంగం ప్రతిష్టను దిగజార్చకండి. వానికి ఏం మూర్ఖుడు, దొంగ పేపర్ పెట్టుకుని ఆ పేపర్ ద్వారా బతికి దొంగ రాజకీయాలు చేసి దొంగ సమాచారం ఇచ్చి మా మీద ఏం రాశారు? ఇలా మా ఏం పీకాడా, ఏం ప్రూవ్ చేయగలిగాడా? పెద్ద పెద్ద మెయిన్లో పెట్టాడు, మా ఫోటోలు అన్ని పెట్టి రాసావే, ఏం చేసావు ఐదేళ్ళు? అందుచేత నేను సభ్య సమాజాన్ని నేను రిక్వెస్ట్ చేస్తాను, ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి పైచాచికిని, ఈ క్రిమినల్ని మీరు ఖండించండి. ఒక విలేకరు సోదరుడు యజమాని పని పనిచేస్తారు, తప్పే ఉంది. ఇంకో విలేకరు ఇంకొక యజమాని పనిచేస్తాడు, పాపం సామాన్యులు వాళ్ళు, చిన్న ఉద్యోగస్తులు. ఆ ఉద్యోగుల పైన నీ ప్రతాపం జగన్మోహన్ రెడ్డి చేతగాని తద్దము కాకపోతే నువ్వు జా ఈ రాజకీయం. అందుచేత చాలా తెలుగుదేశం పార్టీ పరంగా ఇలాంటి దాడులు మేము సహించం, క్షమించం. ఒకవేళ రేపు ప్రభుత్వాలు మారుతున్నాయి, రేపు జనసేన తెలుగుదేశం కూడా వస్తుంది. సాక్షికి భద్రత ఏంటో ముందు జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచించి కలగను. నీ సాక్షి పేపర్ నీ సాక్షి పేపరు రోడ్డు మీదకి ఎలా వస్తుందో, ఛానల్ ఎలా వస్తుందో, ప్రభుత్వం భద్రత రాకపోతే ఒకసారి గ్రహించు. కబడతా జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా ఆ విధానాన్ని ఖండించి తక్షణమే పోలీస్ ఆఫీస్ చెప్పి మీ వాళ్ళని క్రిమినల్ క్రిమినల్ ప్రాసిక్యూషన్ పెట్టి లోన్ పడైపోతే నీ సాక్షికి రేపు ఏ మే తర్వాత ఇదే గతి పడుతుంది మీ సాక్షి పేపర్కి మీ ఛానల్కి అని చెప్పి హెచ్చరిక చేస్తున్నాను. రెండు, ఈవేళ ఎమర్జెన్సీ ఉందా మన దేశంలో, మన విశాఖపట్నంలో? ఎవరు చూసామా? నేవల్ ఫ్లీట్కి ఒకే రోజు prime minister, president of India విశాఖపట్నంలో ఉన్నారు, చీఫ్ మినిస్టర్ ఉన్నారు, రక్షణ శాఖ మంత్రి ఉన్నారు. అవేళ ఎక్కడ ట్రాఫిక్ జామ్ చేయలేదే, ఎక్కడ భద్రతను రోడ్డు మీద ఎవరు రావద్దని మేము హుకుం జారీ చేయలేదే. నేవల్ బేస్ నుంచి నేవల్ కమాండర్ తీసుకెళ్ళిపోయారు ఆ దగ్గర, ఆ పక్క నుంచే. అలాంటిది వేళ ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వరకు రోడ్డు మీద మనిషి ఉండకూడదట.
షాపులు తీయకూడదట, కటౌట్లు ఏమి పెట్టకూడదట, ఎక్కడ ఏ మూలని జెండా కనపడ. రండి జగన్మోహన్ రెడ్డి, నీ బతికేంటి జగన్మోహన్ రెడ్డి? చీఫ్ మినిస్టర్ అయితే నేను సాధిస్తాను అనుకుంటున్నావా? వచ్చేది ఎందుకు? ప్రజల కోసం వస్తున్నావు నువ్వు? ప్రజలు బాగోగు చూడడానికి వస్తున్నావా? పేదవాళ్ళగా కార్యక్రమాలకు వస్తున్నావా? ఒక స్వామీజీ ప్రాప్తం కోసం ఆ స్వామీజీలో ఏదో యాగం పెట్టుకుంటే నువ్వు యాగానికి వచ్చి మరి మరి రెండు రకాల పాత్రలు, అక్కడికి వెళ్ళేమో ఇది అంటాడు, ఇక్కడికి వచ్చేమో ఇది అంటాడు. అసలు ఏంటి అసలు నడుతున్న స్వామీజీని? అసలు నువ్వు పేరుతున్న ఈ రాజశ్యామ యాగానికి వచ్చే వ్యక్తి ఎవరు? ఏ తత్వాన్ని ఒప్పు? నేను క్రిస్టియన్ వ్యతిరేకం కాదు, నేను వెళ్తాను చర్చిలకి, తప్పులేదు. కానీ ముందే క్లారిఫై చేయ స్వామీజీ. ఆ స్వామీజీ ప్రాప్తం కోసం వచ్చే వ్యక్తికి ఏమిటండి భయానక వాతావరణం? బ్యారికేడ్స్, రోడ్డు మీద ఎవరు మనుషులు లేరు. మీరు చూడండి, నేను ఒకసారి కర్ఫ్యూ అప్పుడు కూడా ఇలా లేదు మనకి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూశాను, ఆ ఓల్డ్ సిటీలో కర్ఫ్యూ ఉండేది. అప్పుడు కూడా మజ్జిగలకి వెళ్ళడానికో, కాఫీ తెచ్చుకోవడానికో, పాలు తెచ్చుకోవడానికో ప్రజలను ఎలా చేసేవారు. ఈవేళ ఎవరు లేరు చూడండి, మానుష్యం. పెందుర్తి నుంచి ఎయిర్పోర్ట్ వరకు కొన్ని వేల మంది పోలీసులు, పైగా ఏదో అంటారు కదా ఈవెంట్ మేనేజర్లు, జంక్షన్కి యాభై మంది వంద మంది పెట్టారట. ఆ యాభై వంద మంది కూడా జగన్ జిందాబాద్ చెప్పాలట. ఇది మనుషులు తెచ్చుకొని చెప్పించుకుంటే కర్మ పట్టింది జగన్మోహన్ రెడ్డి నీకు. నూట యాభై సీట్లతో గెలిచిన నువ్వు ఈవేళ అంగన మన డ్వాక్రా వాళ్ళని వాళ్ళని జంక్షన్లో మరి దానికి ఒక ఏపీడీ, దానికి ఒక ఆర్టీఓ, దానికి ఒక ఏమంటారు సీనియర్ ఆఫీసర్ ఇన్ఛార్జ్, ఇది స్వాగతం చెప్పడానికట రాసిస్తారట. ఎంత కనబట్టింది జగన్మోహన్ రెడ్డి, సిగ్గుంది అసలు నీకు? అంతకుముందే ట్రాఫిక్ జామ్ అయితే ఒక ప్యాసింజర్ పచ్చి బుద్ధిచ్చాడు జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో, టీవీ అన్నింటిలో వచ్చింది. అయినా సిగ్గులేదు నీకెప్పుడు సిగ్గు, ఎప్పుడో సిగ్గు మర్చిపోయావు నువ్వు. ఇదేమిటంటే ఇది ఒక గంట వచ్చి పోయే స్వామీజీ ఫంక్షన్కి చూడండి మీ అందరూ ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వరకు మా జెండాలు, తెలుగుదేశం జెండాలు ఎక్కడ లోన్ ఉంటే పోలీసులు పీకుతారు. ఏంటంటే చూడండి, పోలీసులు ఫ్లెక్సీలు మొన్న నుంచి ఫ్లెక్సీలు ఎక్కడ ఏ ఫ్లెక్సీలు లేకుండా చేశారు. ఆయన ఫ్లెక్సీలు ఉండాలట. ఎక్కడ పోతున్నాం మనండి? ఎవరు ఎక్కడ తీసుకెళ్తారు జగన్మోహన్ రెడ్డి? అడుగుతున్నా, ఉండే ఎంతకాలం నువ్వు? Only two months, only two months. రేపు నోటిఫికేషన్ అయిన తర్వాత నీకు పవర్స్ ఏ ఉండవు. మేలో కౌంటింగు, జూన్లో ఎక్కడ ఉంటావో తెలియదు. మరి వెనక్కే ఇల్లు పైకి వెళ్తావా, లేకపోతే లోటస్ పాయింట్కి వెళ్తావా, లేకపోతే అందమైన బెంగళూరు ప్యాలెస్కి వెళ్తావా? పో, నాకు అభ్యంతరం లేదు. కానీ ఈ లోపల ఎందుకయ్యా ఎంతమంది సామాన్య ఇవాళ అందరూ ఫోన్లే, ఉద్యోగస్తులు సార్ దేవుడు సార్ చెప్పండి, అందుకే అమ్మడి చేసుకు వచ్చారు ప్రెస్ మీట్కి. వేళ అందరూ ఫోన్లు. ఏమిటి సార్ ఇది? సీఎం వచ్చి ఎలా చేస్తారా? అసలు చంద్రబాబు ఎన్నిసార్లు వచ్చేవాడు నోటోళ్ళకి? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఇబ్బంది పెట్టేవారు మేము చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయితే పోలీసు మీరు ఎందుకు ఆపారని అడిగాడు ఆయన. చూడండి, వేళ స్టాలిన్ చూసి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి. అక్కడ అక్కడ మన ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఎంతమంది చీఫ్ మినిస్టర్ లేరు దేశంలో, రాష్ట్రంలో? నువ్వు ఒక్కడే పుట్టావా? కర్మ కొద్ది మాకు చీఫ్ మినిస్టర్ అయ్యావు నువ్వు. అందుచేత ఇమీడియట్గా క్షమాపణ చెప్పు విశాఖపట్నం ప్రజలకి. నువ్వు చేసేది లేదు, పీకేది లేదు మా జిల్లాకి. ఒక శంకుస్థాపన లేదు, ప్రారంభం లేదు. పైగా వచ్చినప్పుడల్లా మాకు అడావడి, ఈ సోకులు, అమ్మాయికి ఆడపిల్లలు పెట్టారు రోడ్డు మీద పెట్టారు పాపం ఆ డ్వాక్రా వాళ్ళని. లేదంటే మేము ఆపేస్తాం, చెయ్యొద్దా ఆశ ఆపేస్తాం, ఇది ఇది చెప్పే పని. ఇలాంటి ఈవెంట్ మేనేజర్లు పెట్టుకొని కార్యక్రమాలు చేయడం ఇది దుర్మార్గపు చర్య. ఈ రెండింటిని కూడా మేము ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ పరంగా తక్షణమే ఈనాడు కార్యాలయం మీద వెళ్ళిన వ్యక్తులను కానీ, ఆంధ్రజ్యోతిలో మీద దాడి చేసిన విలేకరుల మీద ఇద్దరు విలేకరుల తాలూకా కేసు కానీ తక్షణమే చేపట్టి వారందరినీ క్రిమినల్ చేయాలని పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ తక్షణమే విశాఖ జిల్లా ప్రజలకే ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటన పర్యవసానంగా సామాన్య ప్రధానికాన్ని ఇబ్బంది పెడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి విశాఖపట్నం ప్రజలకని నేను డిమాండ్ చేస్తున్నాను. నమస్కారం. ఈనాడు జ్యోతి కానీ ఏ పేపర్లు అయితే వాళ్ళు వ్యతిరేకంగా వాళ్ళు చేసే అన్యాయాన్ని, దురాక్రమణల్ని, ప్రజా వ్యతిరేకతని ఎండగడుతున్నారో రోజు మీరు దాన్ని సహించలేకపోతున్నాడు.
అన్న భీమవరం ఆయనది కలిపి ఉంటుంది.
తన సాక్షిలాగా బాకా హోదాలను కోరుకుంటున్నాడు.
ఏమన్నా మొబైల్
సొంత పేపర్ కనుక అది ప్రచార పేపరు.
కట్ చేసేలా సరిపోతుంది.
అంచేత వారిని సహాయించలేక, భరాయించలేక, చెప్పుకోలేక ఎవడైనా ఒకటి చెప్తానండి, ఒక వార్త వస్తే నేను సీనియర్ పోటీ చెప్తాను, జగన్మోహన్ రెడ్డి మా మీద ఒక వార్త వస్తే నువ్వు సాక్షిలో వందలు రాశావు నా మీద, మేము కౌంటర్ ఇచ్చేవారు, ఆధారాలతో వచ్చేవాళ్ళు, మేము ప్రెస్ ముందుకే ఇదిగో ముదపాకన్నా ఇదిగో అని చెప్పి చూపించేవాళ్ళని, రికార్డు చూపించేవాళ్ళని. ఒక్క దానికైనా నువ్వు ఆధారాలు చూపించేవా? ఇప్పుడు నువ్వు ఎలా నువ్వు ప్రెస్కి రావు? మీ జీతగాడు, మీ జీతగాడు సజ్జల, మీ గుమస్తానే చెప్పాలి కదా, సజ్జల గుమస్తా ఆయన చెప్పడు కౌంటరు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశాన్ని, పవన్ కళ్యాణ్ తిట్టడమే తప్ప ఒక్కదాని కౌంటర్ ఇచ్చారా మీరు? విశాఖపట్నంలో నేను పన్నెండు చెప్పాం, ఒక్కదానే కౌంటర్ ఇచ్చారు మీరు? ఒక్కడనే ఆపగలిగావా నువ్వు? హైగ్రీవ్ ఆపావా? రుషికొండ ఆపావా? లేకపోతే ఏది కొట్టు సత్యనారాయణ మీ మంత్రి గారిది, దేవాదాయ మంత్రి గారిది అది ఆపావా? ఎన్సీసీది రేడియంట్ ఆపావా? ఏది ఆపావు నువ్వు జగన్మోహన్ రెడ్డి? బరి తెగించిన బరి నువ్వు, దేనికైనా తెగిస్తావు జగన్మోహన్ రెడ్డి. అవునులే, బాబాయ్ కంటే విలువైందే ఉంది నీ దగ్గర, బాబాయ్ మడ్డరైన ఈజీగా తీసుకునే వ్యక్తి నువ్వు. అంచేత నీ అని చెప్తున్న సాక్షి మరొక రిపీట్ చేస్తున్నాను, సాక్షి విలేకరులారా, సోదరులారా, సాక్షి ఛానల్ సోదరులారా, రెండు నెలల తర్వాత మీకు భద్రత ఎవరు కల్పిస్తారో ముందు మీరు మీ సంఘంలో మీ సాక్షి పేపర్లో కూర్చొని మీరు తెలుసుకోండి. రేపు మీకు ఎవరిస్తారు భద్రత? మేము ఇవ్వాలి, మేము ఇవ్వాలి కదా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఇవ్వాలి కదా. మేము ఇవ్వాలని ఆశ ఉందా మీకు? అంటే చంద్రబాబు కదా నా మంచివాడు అని పాత మర్చిపోతున్నాను. ఇప్పుడు మర్చిపోయే రోజు పోయినా రెండు బుక్ మా లోకేష్ వచ్చారు ఇప్పుడు, మా లోకేష్ గారు బెదిరించలేదమ్మా, మంచి మాట చెప్పారు, గుడ్. జాగ్రత్త పడమంటున్నాను, భద్రతగా ఉండమంటున్నాను, ఆయనకి బుద్ధి చెప్పమంటున్నాను. రేపు మేము మిత్రులు మేము భద్రత ఇస్తామని చెప్పే చెప్తున్నాను. కానీ మేము కూడా మారాలి కదా. మీరు ఇష్టమైన బూతులు రాసి ఇష్టమైన వార్తలు వేస్తే మేము సహాయిస్తామండి? సహాయించ మేము సహించాం. నా మీద రెండు వేల కోట్లు స్కామ్ రాశాడు. రెండు వేల కోట్లు, రెండు కోట్లు చూపించి పీకే రెండు లక్షలు చూపించాడండి పీకే ఈసారండి ఈ సుబ్బారెడ్డి. ఇప్పుడు నేను ఇచ్చాను జీసా సుబ్బారెడ్డి మీద. చూడండి, ముదపాకి రిజిస్ట్రేషన్ నిన్న కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు ముదపాకి అన్యాయంగా. అంచేత నేను చెప్పేది ఎవరికైనా సరే భద్రత ఆలోచించాలి. ప్రతిపక్షంలో ఉన్నా గవర్నమెంట్లో ఉన్నా మనం ఉండాలి. పత్రికా రంగం విలువైంది. చాలా చిన్న ఉద్యోగులు మీరు, నాకు తెలుసు. మీరేమి వ్యాపారస్తులు కాదు, లక్షల కోట్ల జీతాలు కావు మీకు. చాలీ చాలని జీతాలతో ఈ రంగానికి సేవ చేస్తున్నారు, సాక్షులు ఉన్నారు కూడా. మరి ఇలాగా ఆ జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తే రేపు పొద్దు మళ్ళీ దాడి అనేది ఆనవాయితీ అయిపోతే ఏమవుతుంది పత్రికా రంగం ఈ ఈ రాష్ట్రంలో?
సార్, ఇప్పుడు మీరు కూడా పత్రికా రంగం ఏమైపోతుందని మీరే మాట్లాడుతున్నారు, మీరే చెప్తున్నారు. ఇప్పుడు మీ పార్టీ నుంచి.
ఆయన గంజాయి తాగి మాట్లాడతాడు ఆయన, గంజాయి నాయన, ఆయన గంజాయి నాని నోట్లో గంజాయి ఉంటుంది, ఒక పక్క ఇది ఉంటుంది పాన్ పరాగ్, ఆ పాన్ పరాగ్ గంజాయి మాట్లాడతాడు. అలాంటి వాడికి చెప్పనా మా మీ విలువ తక్కువ, నా విలువ తక్కువ అమ్మా.
మీ పార్టీ నుంచి వచ్చారు, గతంలో మీ పార్టీలో.
ఆయన కర్మ కొద్ది ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష ఈవేళ కొడాలి నాని అనే వ్యక్తి గురించి మాట్లాడడం అంటే మాకే సిగ్గేస్తుంది. ఒక మతి మతిలేనటువంటి గంజాయి నాని గురించి మాట్లాడే పరిస్థితి మాకు లేదు. ఇంకా మాకు మా అమర్నాథ్ అమర్నాథ్ గారు వారు కూడా విమర్శనం చేస్తున్నారు. పాపం ఆయన పోయి గాలిలో ఉంటుండే ఇప్పుడు ఆయన. అమర్నాథ్ ఎంత తెలుసుకోకపోతే ఎలాగమ్మా, నువ్వు ఇంకా తెలుసుకోకపోతే ఎలాగా? వాడు ఇచ్చిన స్క్రిప్ట్ చేసావు, చదివిన పర్యాసం ఏముంది? ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తావు నీకే తెలియని పరిస్థితి. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? అందుచేత వ్యక్తిత్వం కాపాడుకోవాలి అమర్నాథ్, కుటుంబం తన ప్రతిష్టను కాపాడుకోవాలి. వాడు ఏదో పదవి ఇచ్చాడని చెప్పి పదవి దిగజారిపోతే నువ్వే నువ్వే ఇబ్బంది పడుతున్నావు. మేము చూసాం కదా నిన్న ఈరోజు అసలు ఈ సీట్ అక్కడ ఒక మంత్రికి సీట్ ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే అమర్నాథ్ ఇంకా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావయ్యా చెప్పు? ఇంకా ఎందుకు ఆ దిక్కుమాల స్క్రిప్ట్ చదువుతావు? వాళ్ళు స్క్రిప్ట్ ఇవ్వడు కానీ నువ్వు దొరికో పాపం. జగన్మోహన్ రెడ్డికి అమర్నాథ్ అనేటువంటి మరి ఆయన దృష్టిలో పనివాడు తీసుకున్నాడు, నేను చూసుకున్నాడు. ఆయన ఏది ఇచ్చి చదివేస్తాడు? పద్ధతి కాదు. నువ్వు మాట్లాడేటప్పుడు ఇండస్ట్రీ తెచ్చావు అమర్నాథ్ గారు. ఓకే చెప్పమ్మా అమర్నాథ్, ఏ ఇండస్ట్రీ తెచ్చావు విశాఖపట్నానికి? ఒక్కడు చెప్పమ్మా, పేరు నాకు తెలియదు, పేరు తెలియదు నాకు. నువ్వు చెప్పు. కోకోకోలా తెచ్చావా? ఏషియన్ పెయింట్స్ తెచ్చావా? చెప్పు నాకు, ఏం తెచ్చావు? లేదా లుల్లు తెచ్చావా? లేదా అదాని డేటా సెంటర్ తెచ్చావా? లేదా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తెచ్చావా?
ఏం చెప్పావు చెప్పోయా అమర్నాథ్? మంత్రిగానే ఉన్నా కదా, ఫార్మాసిటీని అకౌంట్ వేసుకుంటావా, ఎస్సీజెడ్ని అకౌంట్ వేసుకుంటావా? చెప్పు అమర్నాథ్. కుర్రవాడి యూత్ ఇన్స్టిట్యూషన్ తెచ్చావా? నిన్న ఐఐఎం ఓపెన్ చేశారు కదా, ఎవరు ఇచ్చారు? పెట్రోల్ యూనివర్సిటీ ఎవరు తెచ్చారు? స్కిల్ డెవలప్మెంట్ ఎవరు తెచ్చారు? మార్కెట్ యూనివర్సిటీ ఎవరు తెచ్చారు? లా యూనివర్సిటీ ఎవరు తెచ్చారు? చెప్పు అమర్నాథ్. సిక్స్ లైన్ రోడ్ ఎవరు తెచ్చారు? అంకర అనంతపురం సబ్బవరం మలకనగిరి రోడ్డు ఎవరు తెచ్చారు? ఎవరి టైంలో ప్రారంభమైంది, ఎవరి టైంలో పూర్తయింది? నువ్వు తెచ్చిన రోడ్డు ఏమిటి? శీలానగర్ సబ్బవరం రోడ్డు ఇప్పుడు దిక్కులేదు దానికి. సిక్స్ లైన్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది అని మళ్ళీ ఇప్పుడు అదాని కోసం డిపిఆర్ మారుస్తున్నారు. చెప్పే అమర్నాథ్. అంటే చాలా మరి ఇప్పుడు IT మంత్రి అనుకుంటాను. ఏంటమ్మా ఉన్న మిలియన్ టవర్ మూసేసావు, హెచ్పిసిని తల్లేసావు. ఏంటి అమర్నాథ్, నువ్వు ఈ జిల్లా వాడి పుట్టి పెరిగావు, నీకు తెలియదు కదా. మరి ఆయనకు అక్కర్లేదు, ఆయన ఇల్లు అంటే చాలా నేల మాదిరి ఉన్నాయి కదా, నీకే ఉన్నాయి.
ఎస్ఎన్పేట ఉంది.
విస్సన్నపేట ఉంది, అది ఏమవుతుందో తెలదు ఒకటి ఎన్ని తర్వాత. అందుచేత నిన్న నువ్వు లోకేష్ గారు మాట్లాడతావు, లోకేష్ గారితో ఒక్క నిమిషం మాట్లాడే అర్హత మీ పార్టీ ఎవరికైనా ఉందా? ఆయన ఎంత చక్కగా అవగాహనతో మాట్లాడాడు, పాదయాత్ర ఎంత స్టడీ చేశారు ఆయన. కానీ మా ప్రెస్ ప్రెస్ మీట్ ఉంది, వాళ్ళు చెప్తారు శంకరరావు గురించి, ఆ ప్రెస్ మీట్ వేరే ఉంది. అంచేత నేను అమర్నాథ్ వరకు నేను ఇదే కొడాలి నాని వరకు సంపాదించుకుని నోరు సంపాదించుకుని మాట్లాడితే మంచిది, మీకే మంచిది. నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుంది అంటారు, నోరు మంచి చెడ్డదైతే ఊరు కూడా చెడ్డ అవుతుంది. అది చెడ్డ అయింది అమర్నాథ్ గారికి. విశాఖ జిల్లాలో నీకు స్థానం లేకుండా గాలిలో ఉంచాడు జగన్మోహన్ రెడ్డి నిన్ను. ఇంకా నువ్వు ఎందుకయ్యా మాట్లాడతావు అమర్నాథ్? అంచేత మీ అయిపోయింది, మీ చరిత్ర, మీ వ్యవహారం అయిపోయింది. దుకాణం బంద్, కేర్ కథ కథం, కేర్ కథం అయిపోయింది కనుక ఎప్పటికైనా అవగాహనతో మాట్లాడండి. రెండు నెలలు టైం ఉంది, ఏమైనా చేయగలిగితే ఇంకా శంకుస్థాపన చేసే పరిస్థితులు లేరు మీరు. ఉండి చంద్రబాబు గారు తెచ్చిన ఆపేసి కనీసం పూర్తి చేసి పూర్తి చేసావు నా పేరైనా తెచ్చుకోమని ఓ మంత్రి బాబు ఊడిపోయినాడు, ఓ మంత్రి ఉన్నాడు ఇక్కడ. అంచేత మీరు మంత్రులు ఎప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. నమస్కారం.
సార్, ఇది.